అనంత విశ్వాలకు ఆవల, గాఢాంధకారానికి అవతల అఖండమైన రూపంలో దేదీప్యమానంగా ప్రకాశించే దేవుడే పరమేశ్వరుడు. ఆయనే సర్వేశ్వరుడు, సర్వాంతర్యామి. మనిషి చేరుకోలేని సంక్లిష్టమైన స్థలాల్లో కూడా శివుడు కొలువై ఉంటాడు. జమ్మూలోని శివఖోరి గుహాలయం ఇంచుమించు ఇలాంటిదే. ఎంతో కష్టపడితే కానీ గంగాధరుడి సన్నిధికి చేరుకోలేము. ఆ దారి అంతా భయంకరంగా ఉంటుంది. ఎన్నో ప్రయాసాల కోర్చి భక్తజనం అక్కడికి ఎందుకు వెళతారు, పరమశివుడు అక్కడ ఎందుకు కొలువై ఉన్నాడో ఈరోజు మనం తెలుసుకుందాము. శివుడు తొలిసారిగా దర్శనమిచ్చింది శివలింగ రూపాల్లోనే. శివలింగాలు స్వయంభులింగాలు. శివుడు వివిధ రూపాల్లో ఆరాధించబడుతుంటాడు. అందులో శివలింగం ప్రత్యేకమైనది. అంతేకాదు, దేవతలు, ఋషులు కూడా కొన్ని కొన్ని చోట్ల శివలింగాలను ప్రతిష్ఠించారు. శివఖోరి హిందూ దేవుడికి సంబంధించిన శివభగవానునికి అంకితం చేయబడింది. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని రైసే జిల్లాలోని కాట్రాకు 70 కిలోమీటర్ల దూరంలో రస్ను గ్రామంలో కొండపై కలదు ఈ శివ కోరికి గల మరొక పేరే దేవుళ్ళ ఇల్లు. ఇక్కడ శివలింగం సహజ సిద్ధంగా ఏర్పడింది. పవిత్ర స్థలాలలో లార్డు శివయ్యకు అంకితం చేయబడింది ఈ ఆలయము. గుళ్ళు గోపురాలతో అతిపెద్ద ఆకర్షణ శివఖోరి. నిజంగా ఒక అద్భుతము, ఆశ్చర్యము, మిస్టరీయే. గుహల యొక్క పొడవు దాదాపు అర కిలోమీటర్ వరకు విస్తరించి ఉంటుంది. అందులో స్వయముగా వెలిసిన శివలింగం 4 మీటర్ల ఎత్తు కలిగి ఉంటుంది. శివకోడి కాశ్మీర్లో కోడి అంటే గుహ. శివుని నివాసం ఉంటున్న గుహ కాబట్టి దీనికి శివకోడి అన్న పేరు. అసలు ఈ ప్రయాణమే ఆహ్లాదకరంగా ఉంటుంది. రనసు పట్టణం కూడా కలదు. చిన్న గ్రామం. ఇక్కడ నుంచి గుహ వరకు 4 కిలోమీటర్లు నడకదారి. చాతకాని వాళ్ళు గుర్రాల మీద వెళ్ళవచ్చు. డోలీలు కూడా దొరుకుతాయి. ఈ పుణ్యక్షేత్రానికి నిత్యం వందలాది మంది భక్తులు వస్తుంటారు. గుహలోని అంతర్భాగం విశాలంగా ఉంటుంది. ఒకేసారి 300 మంది భక్తుల పూజలు చేసుకునేంత విశాలంగా ఉంటుంది. అక్కడ నుండి లోపలికి పాక్కుంటూ వెళ్ళవలసి ఉంటుంది. కొన్ని చోట్లయితే పొట్ట నేలకు ఆనించి పాకవలసి ఉంటుంది. అలా ఎంతో కష్టపడి వెళితే వెడల్పాటి గుహ వస్తుంది. అక్కడంతా అద్భుతం, ఆశ్చర్యకరమైన దృశ్యాలు చూసి ఆశ్చర్యభరితులవుతాము. జగన్మాత పార్వతీదేవి, వినాయకుడు, నారదుడు, పరమశివుడి జటాజుటం, పద్మము ఇలా ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన దేవీ దేవతామూర్తులు గోచరిస్తాయి. చేతికందేంత ఎత్తులో బహు పడగల ఆదిశేషుణ్ణి దర్శించుకోవచ్చు. అక్కడి నుంచి కొంత దూరం లోపలికి వెళితే 2 మార్గాలు వస్తాయి. అక్కడ ఉండే సెక్యూరిటీ వాళ్ళు యాత్రికులను 2 దారుల నుంచి పంపుతారు. మొదటి దారి నిషిద్ధం. అంటే 200 మీటర్ల పొడవు, 3 మీటర్ల ఎత్తు, 1 మీటర్ వెడల్పు ఉన్న ఈ గుహలో ఊపిరి తీసుకోవడం కాస్తంత కష్టమే అవుతుంది. శ్వాసకోశ వ్యాధిగ్రస్తులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంత కష్టపడి ఎందుకు వెళ్ళడం అని అనుకోవచ్చు. వెళ్ళకపోతే ఓ శివలింగ దర్శనం ఎలా అవుతుంది? లోపలికి వెళితే 4 అడుగుల ఎత్తున్న స్వయంభూ శివలింగం కనిపిస్తుంది. ఆ లింగాన్ని నిరంతరం అభిషేకిస్తున్న పాల రంగుల్లో ఉండే జలధార విస్మయానికి గురిచేస్తుంది. ఆ క్షీరధారనే దూద్గంగా అంటారు. పరమశివుడి దర్శనం తర్వాత అంతసేపు పడిన కష్టమంతా దూది పింజంలా ఎగిరిపోతుంది. అసలు శివుడు ఇక్కడ ఎందుకు ఉన్నాడు? స్థల పురాణం ఏం చెప్తున్నది అనంటే మీకు భస్మాసురుడి వృత్తాంతం తెలిసే ఉంటుంది. అతడు శివభక్తుడు. మరణం లేకుండా ఉండాలనే కోరికతో శివుడి కోసం తపస్సు చేస్తాడు. భస్మాసురుడికి తపస్సుకు మెచ్చిన శివుడు ఏ వరం కావాలో కోరుకోమంటాడు. తాను ఎవరి తలపై చేయి పెడితే వారు భస్మం అయ్యేటట్లు వరం అనుగ్రహించమంటాడు. శివుడు తదాస్తు అంటాడు. శివుడు ఇచ్చిన వరప్రభావాన్ని శివుడిపైనే ప్రయోగించి చూడాలనుకుంటాడు భస్మాసురుడు. శివుడు భస్మాసురుడిని తప్పించుకొని పారిపోతూ ఈ గుహలో దాక్కున్నాడట. మిగతా కథ మనకు తెలిసిందే. ఇది ఇక్కడి స్థల పురాణము. ఈ గుహ నుండి రెండు సొరంగ మార్గాలుంటాయి. ఒక దారేమో నేరుగా స్వర్గానికి చేరుస్తుంది. అమరలోకానికి చేరుకోవాలన్న కోరికతో కొంతమంది ప్రయత్నించారట కూడా. అయితే వారెవ్వరూ వెనక్కి తిరిగి రాలేదట. అందుకే ఎవరు సాహసం చెయ్యరు. ఇంకో మార్గం కూడా ఉంది. ఆ దారంతా నడిచి వెళితే అమర్నాథ్ నాథ్ ఆలయానికి చేరుకోవచ్చట. కొంతమంది సాధువులు ఈ ప్రయత్నం కూడా చేశారట. ప్రస్తుతం ఈ సొరంగ మార్గాన్ని కూడా మూసివేశారు. ఆషాఢ పౌర్ణమి నుంచి శ్రావణ పున్నమి వరకు అమర్నాథ్లో పూజలందుకునే శివుడు మిగతా సమయంలో ఈ గుహలోనే ఉంటాడన్నది స్థానికుల విశ్వాసము. అందుకే కాబోలు ఈ క్షేత్రాన్ని బుడా అమర్నాథ్ అని కూడా అంటారు. ఈ క్షేత్రంలో మరో అద్భుతము పావురాళ్ళు. ఈ చుట్టుపక్కల ఎక్కడ కనిపించని కపోతాలు కేవలం ఈ గుహలోనే దర్శనమిస్తాయి. ఎన్నో ఏళ్ల నుంచి ఈ పావురాల సంఖ్య అంతే ఉండడం కూడా ఆశ్చర్యకరం. అమర్నాథ్ లాగే ఇక్కడ కూడా రెండు అదృశ్య పావురాలు ఉంటాయట. పుణ్యం చేసిన వారికి మాత్రమే అవి దర్శనం ఇస్తాయట. 4 దశాబ్దాల కిందట శివకోడి కేవలం కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఇప్పుడు వేల సంఖ్యలో భక్తులు వస్తున్నారు. మహాశివరాత్రి సమయంలో 3 రోజుల పాటు ఉత్సవం అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఓం నమః శివాయ.